బ్రహ్మదేవుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది jyeshta masam. ఈ మాసమంతా జలదానం చేయటం పుణ్యలోక ప్రాప్తిని కలగజేయును. ఈ మాసంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామివారికి జ్యేష్ఠాభిషేకాలు నిర్వహిస్తారు. చాంద్రమానం ప్రకారం jyeshta masam మూడో నెలలో వస్తుంది. ఈ మాసంలోని పూర్ణిమ రోజు చంద్రుడు jyeshta నక్షత్రంలో సంచరిస్తూ ఉండటం వల్ల దీనికి jyeshta masam అని పేరు ఏర్పడింది. ఈ మాసం అత్యంత ఫలప్రదమైంది. మహావిష్ణువుకు వైశాఖ మాసం ప్రీతిపాత్రమైనట్లు ఈ మాసం బ్రహ్మదేవుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. బ్రహ్మదేవుడికి ప్రీతిపాత్రమైన ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మదేవుణ్ణి పూజించాలని శాస్త్రవచనం. జ్యేష్ఠ మాసంలో ఇంద్రనామం గల సూర్యుడు తన యొక్క తొమ్మిది వేల కిరణాలతో లోకమును తరింపజేయును. ఈ ఇంద్రకిరణాలే వర్ష ఋతువునందు వర్ష రకాలుగా మారుతాయి. అంతేకాక ఈ మాసమునకు తెల్లని వస్త్రం ధరించిన రుద్రగణములు అధిపతులుగా ఉంటారు. ఈ మాసంలో రుద్రాభిషేకాలు తాపశాంతిని కలుగజేస్తాయి. విష్ణు సహస్రనామములతో జ్యేష్ఠ ప్రజాపతి అని దేవతలందరిలో శ్రేష్ఠుడిగా జ్యేష్ఠుడిగా చెప్పబడ్డ విష్ణువును త్రైవిక్రమునిగా వామనునిగా ఈ మాసమంతా పూజించవలెను. అంతేగాక ఈ మాసమంతా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని పూజించటం కూడా శాస్త్రంలో చెప్పబడింది. ఈ మాసమంతా జలదానం చేయటం పుణ్యలోక ప్రాప్తిని కలుగజేయును. జగమంతా శాంతిగా ఉండటానికే కాక సంవత్సర కాలంలో ఏమైనా లోపాలు జరిగి ఉంటే వాటి పరిహారార్థం ఇవి నిర్వహిస్తారు. పురుషోత్తమ క్షేత్రమైన పూరిలో కూడా సుభద్రా సహిత జగన్నాథ బలభద్రుల మూల విరాటకు అభిషేకం నిర్వహిస్తారు. ఈ మాసంలో శుక్లపక్ష పాడ్యమి మొదలు దశమి వరకు అంటే తొలి పది రోజులు కాశీలోని దశాశ్వమేధ ఘాట్లో బ్రహ్మీ ముహూర్తంలోనే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని గంగానదిలో స్నానం చేయటంతో పాటు గంగానదిని పూజించాలి. అందుకు వీలు కాని వారు సమీపంలోని నది కానీ లేదా ఇంటిలో కానీ గంగా నదిని స్మరిస్తూ స్నానం చేయాలి. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిని నిర్జల అంటారు. ఆహార సమృద్ధి ఇస్తుంది. జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని అంటారు. పాపములను హరిస్తుంది. ఈ మాసంలో కొన్ని ముఖ్యమైన వ్రతాలకు పర్వదినాలకు వేదికగా కనిపిస్తుంది. పితృదేవతలు రుణం తీర్చుకోవటానికి, పాపాలను పరిహరించుకోవటానికి, దైవ సేవలో తరించటానికి అవసరమయ్యే కొన్ని పుణ్యతిథులు మనకి ఈ మాసంలో కనిపిస్తాయి. ఈ మాసంలో బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకొని ఈ నెల రోజుల పాటు పూజించటం వలన విశేషమైన ఫలితాలను పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పార్వతీదేవి ఆచరించిన రంభావ్రతం, వివాహిత స్త్రీలు ఆచరించే అరణ్య గౌరీ వ్రతం, గంగానది స్నానంతో పది రకాల పాపాలను హరించే దశపాపహర దశమి, త్రివిక్రమ ఏకాదశి పేరుతో పిలువబడే నిర్జల ఏకాదశి భక్తకోటిపై తమ ప్రభావం చూపుతూ ఉంటాయి. అలాగే సూర్యుణ్ణి ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలోనే పలకరిస్తూ ఉంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తూ విశేష పుణ్య ఫలాలను ప్రసాదించే జ్యేష్ఠ పౌర్ణమి, శ్రీ మహావిష్ణు ఆరాధనలో తరింపజేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇలా jyeshta masam ఎన్నో ప్రత్యేకతలను, మరెన్నో విశేషాలను సంతరించుకుని పుణ్యఫలాలను అందిస్తూ పునీతులను చేస్తూ ఉంటుంది.